అందరికీ నమస్కారం అండి. ఈరోజు భగవద్గీతలోని ఒక శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. ఏ ప్రాణాన్ని ద్వేషించని వాడు, అహంకార మమకారాలు లేనివాడు, సుఖ దుఃఖాలలో సమానంగా వ్యవహరించేవాడు, క్షమాగుణం కలవాడు. అర్థమైందా అండి? మనం ఏ ప్రాణాన్ని ద్వేషించకూడదు. అసలు ద్వేష అనే భావన లేకుండా ఉండాలి. అలాగే ఒక మనిషిలో అహంకారము మమకారాలు అనేవి లేకుండా ఉండాలి. అంటే మనం సుఖాలలో దుఃఖాలలో ఎక్కువ సుఖం వచ్చినప్పుడు పొంగిపోకూడదు, దుఃఖం వచ్చినప్పుడు కృంగిపోకూడదు. అదే సుఖ దుఃఖాలలో సమానంగా వ్యవహరించేవాడు. అదేవిధంగా ఎంతటి తప్పు చేసినా మనం మనల్ని ఒకళ్ళు వచ్చి క్షమాపణ అడిగారు అని అంటే మనం క్షమించే గుణం కలిగి ఉండాలి. అదే క్షమాగుణం కలిగి ఉండడం. సపోజ్ మనకి ఏద ఎవరైనా తీవ్రమైన నష్టం కలిగించారు, వాళ్ళు మన దగ్గరకు వచ్చి క్షమించమని అడిగారు అనుకోండి, క్షమించమని అడిగితే క్షమాగుణం అనేది మనకి కృష్ణుడు నేర్పించిన అతిపెద్ద గుణం అండి. ఆయన ప్రతి వ్యక్తిలో లోపాలు ఉంటాయి, ఆ లోపాలను మనం క్షమించుకుంటూ రావాలి అనే నీతిని మనకి నేర్పించారు. అదేవిధంగా ఎక్కువ సుఖాలలో పొంగిపోవడం, ఎక్కువ దుఃఖం వచ్చినప్పుడు అయ్యో నాకు అన్ని కష్టాలే వచ్చినాయి, ఏం చేయాలి ఇప్పుడు నేను, ఏం చేద్దాం ఏం చేద్దామని ఆలోచించేవాడు అలా ఉండకూడదని ఈ దీని యొక్క అర్థం అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.